ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను మీకు, పెద్ద పెద్ద గివ్ అవేస్ అయితే నేను ఎప్పుడూ ఇవ్వను. ఎందుకంటే పెద్ద గివ్ అవే ఇస్తున్నానంటే అర్థం అందు అందులో శారీ ప్రాఫిట్ ఎక్కువ తీసుకుంటేనే ఇవ్వగలుగుతాము. ఏదైనా ఓపెన్గా చెప్పి ఇవ్వడమే నాకు అలవాటు. సో ఒక మంచి చిన్న complimentary worthy of three hundred to three fifty rupees. ఇది చైన్ లాగైనా పెట్టుకోవచ్చు, చోకర్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. సో ఈరోజు గివ్ అవే వచ్చేటప్పటికి ఈ చైన్ అనమాట. మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి లైక్ నెంబర్తో పాటు కింద మీ కమెంట్ మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మాకు కూడా మూవ్ అవుతుంది అండ్ మీకు కూడా ఒక చిన్న కాంప్లిమెంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ నాకు కూడా ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను ఏం చెప్పానంటే అన్నిటికీ plus shipping plus shipping one sari అయితే సిక్స్టీ ఫైవ్, టూ శారీస్ అయితే వన్ టెన్, త్రీ శారీస్ అనేది వన్ థర్టీ అనేది నేను చెప్పాను. యాక్చువల్గా వీడియో అనేది ముందు షూట్ చేసిందనమాట. సో మరి ఏంటి స్పెషాలిటీ, గివ్ అవేతో పాటు ఈరోజు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను, ఓకేనా? అది కూడా టూ అవర్స్ సేల్. సో తొందరగా మీ లైక్ ఇవ్వండి. ఎవరికైనా నోటిఫికేషన్ వెళ్ళకుంటే వెళ్తుంది, వాళ్ళకు కూడా మంచి శారీస్ని ఫ్రీ షిప్ షిప్పింగ్లో తీసుకునే ఆపర్చునిటీ దొరుకుతుంది. సో సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను, ఓన్లీ టూ అవర్స్ సేల్, ఓకేనా? టూ అవర్స్ తర్వాత we are not going to take any orders. మరి పాత కలెక్షన్ మీద ఇస్తున్నానా? కాదు, కంప్లీట్గా కొత్త కలెక్షన్ మీదనే ఇస్తున్నాను. ఎందుకంటే ఈ వీక్ నేను కొత్త కలెక్షన్ చాలా రీస్టాక్ చేశాను. ప్రతిరోజు కూడా బంపర్ బ్లాస్ట్ సేల్తో మీ ముందుకు రావడానికి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. లాస్ట్ వరకు చూడండి. అన్నీ కూడా క్యాటలాగ్స్, డిజైనర్ శారీస్, అన్నీ కూడా classic sarees at best price, don't miss. Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈ రోజు కూడా సూపర్ డూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. లాస్ట్ వరకు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ ఎక్కడైనా చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. Ninety nine percent mistake sarees మేము సెల్ చేయం, కానీ అరకొర ఎక్కడైనా తగిలినా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. సో మంచి ప్యూర్ జార్జెట్ ఐటమ్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇందులో ఏం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. బిఫోర్ that sari పళ్ళు ఎట్లా ఉందో, బ్లౌజ్ ఎట్లా ఉందో చూపిస్తాను నేను. సో ఒక్కసారి శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దు. ఇట్లా డిజైనర్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి ఇలా వస్తుందన్నమాట, విత్ జరీ వీవింగ్ బూటాస్ వస్తాయి. ఏం కలర్స్ ఉన్నాయి? బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ కాంబినేషన్కి మంచి ఎల్లో కలర్ అండి. ఇవి ప్యూర్ జార్జెట్స్ అనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ పింక్, నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ పింక్ విత్ మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఆ తర్వాత next beautiful Rama green colour కాంబినేషన్కి నేవీ బ్లూ బాగుంది. Navy blue with pink colour combination ఇది కూడా బాగుందండి. సో మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ ఇదైతే. And yellow with copper sulphate blue వచ్చింది, followed by green with red. So pure georgette item. So రెగ్యులర్గా దొరికే ఐటమ్ అయితే ఏం కాదండి, బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది. Budget friendly price seven fifteen and shipping charges ఉంటాయి. ఫ్రెండ్స్, మేము చెప్పే డీటెయిల్స్ విన్నాక మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. నేను ముందుగానే చెప్తున్నాను, మేము సెల్ చేసేది సెకండ్ శారీస్. సో చిన్నగా మిస్ప్రింట్ ఉన్నా అడ్జస్ట్ అవ్వండి. నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజెస్ రావు, కానీ చిన్నగా ఎక్కడైనా అరకొర తగిలా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఇవన్నీ కూడా బొటిక్ స్టైల్ ఐటమ్ అండి. సో కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి అంటే జనరల్గా తీసేస్తున్నారు. సో మేము అట్లా ఆర్డర్ తీసుకోలేమండి. అండ్ ఏమైనా రిఫండ్స్ ఉంటే కూడా మేము టూ డేస్ పడుతుంది రిఫండ్ చేయడానికి. నిన్న ఒక ఆవిడ అమౌంట్ వేసిందండి, అసలు ఫ్రాక్షన్స్లో గంటల్లో రెండు గంటల్లో ఇమ్మీడియట్గా వేయండి వేయండి అని కూర్చుంది. ఒక శారీ లేదని చెప్పాము, ఒక శారీ ఉందని చెప్పాము. సో రెండు శారీస్ అమౌంట్ రిఫండ్ చేసేసాను, ఎందుకంటే వాళ్ళ ఆర్డర్ మేము తీసుకోలేము. అట్లా ఫోర్స్ఫుల్గా చేసి ఇబ్బంది పెట్టాలనుకుంటే ప్లీజ్ మెసేజెస్ చేయకండి. మాకు టూ డేస్ టైం పడుతుందండి రిఫండ్ చేయడానికి. సో చిన్నగా మిస్టేక్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. ఇవే శారీస్ ఫ్రెష్లో తీసుకుంటే పద్నాలుగు పదిహేను వందలు లేనిది రాదండి. ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో అంత పేషెన్సీ లేని వాళ్ళు ప్లీజ్ షాప్కి వెళ్ళి మీరు ఆర్డర్ ప్లేస్ చే మీరు కొనుక్కోవచ్చండి. ఎందుకంటే మా బిజీ మాకు కూడా ఉంటుంది. అదేంటి మీరు అమౌంట్ వేసేటప్పుడు క్లోజ్ చేయి, అదేంటి మీరు అమౌంట్ వేసేటప్పుడు తీసి, అదేంటి మీరు అమౌంట్ వేసేటప్పుడు మాత్రం ఆగరు అని అంటే మరి మీరు వేయకపోతే నెక్స్ట్ వాళ్ళు వేసేస్తారు. మీకోసమే చెప్తున్నాం కానీ మా కోసం కాదు. మేము రిఫండ్ చేయడానికి మాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఆ రోజు నైట్ వరకు చూసి ఏమేమి ఉన్నాయి, ఏ ఎన్ని రిఫండ్స్ చేయాలనేది చూసి సార్ట్ చేసి వేస్తాం. కాబట్టి మేమైతే మినిమం టూ డేస్ అడుగుతున్నాం. ఎందుకు మినిమం టూ డేస్ అడుగుతున్నాం, మీకు మాత్రం వెంటనే అమౌంట్ వేయాలి అంటే మేము ఇదే చెప్తున్నాం కదా, మాకు టూ డేస్ టైం పడుతుందనే చెప్తున్నాం. ఇంకా ఆర్గ్యూ చేయడానికి మాకు టైం లేదండి, అంత ఓపిక కూడా లేదు. ఎవరైతే అదేంటి రెండు రోజులు పడుతుందా అది ఇది అనుకునే వాళ్ళు అసలు మెసేజ్ చేయకండి అని చెప్తున్నాం. ఇది వేరేలాగా అనుకోవద్దు, మీ గురించే చెప్తున్నాం. పేషెన్సీ లేకపోతే వదిలేసేయండి. సో ఇది కతాన్ స్టైల్ ఆఫ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కాస్ట్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా పదిహేను పదహారు వందల రూపాయలు ఉండే చీరలండి. సో నిన్న ఆవిడకి చెప్పా, మేడం ఈరోజు కలెక్షన్ రా లేదండి అయిపోయింది, మీకు కావాలనుకుంటే రేపటి వీడియో నుంచి సెలెక్ట్ చేసుకోండి చక్కగా, మేము చూసి అప్పుడు కూడా ఓకే కాదంటే రిఫండ్ చేస్తామంటే ఓకే అని పెట్టింది. మళ్ళీ వన్ అవర్ అవగానే అదేంటి మీరు ఇంకా అమౌంట్ వేయట్లేదు, రోజు గంట సేపటి నుంచి మీ వెనకాల పడాలా అని మాట్లాడుతుంది. అంత పేషెన్సీ అసలు వాయిస్ మెసేజ్ వినే పేషెన్సీ లేకపోతే కూడా ఎందుకండి ఇంకా. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. మీరు పెట్ట మీరు పెట్టకండి, ఇబ్బంది పడకండి, ఓకేనా. మీకు మా కాన్సెప్ట్ ఇట్లా నచ్చితేనే తీసుకోండి, ఏం పర్వాలేదు. టూ డేస్ తర్వాత రిఫండ్ చేస్తాం, అది కూడా ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోకండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే మీరు అమౌంట్ వేసి మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, అన్నీ కూడా ప్యూర్ మహేశ్వరి సిల్క్స్ వస్తాయండి. ఒక్కొక్క ఫ్యాబ్రిక్ క్వాలిటీ చెప్తున్నా కదా, పదహారు పదిహేడు వందలు లేనిది శారీ బయటికి రాదండి. అంత ఎక్సలెంట్ క్వాలిటీని అయితే ఇస్తున్నాను. లిటరల్గా ఇంత తక్కువ క్వాలిటీ, ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి క్వాలిటీ మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. ఇది పళ్ళు వస్తుందన్నమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మంచి సెమీ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అసలు చాలా క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే. ఇవి ప్యూర్ వైట్స్ కాదండి, హాఫ్ వైట్స్, చక్కగా కట్టుకోవచ్చు ఎవరైనా. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా బాగుంది. సో హాఫ్ వైట్లో ఎన్ని రకాలు చూపించాలో నేను అన్ని రకాలు చూపిస్తున్నాను, మరి మీకేది నచ్చిందో చూసి తీసుకోండి, ఓకేనా. ఇంకొక బ్యూటిఫుల్ కథాన్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. And here is the blouse. Next sari. So ఇవి వచ్చేటప్పటికి కొందరు మహేశ్వరి సిల్క్స్ చందేరీస్ అంటున్నారు. సో ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా ఉంటుందండి. సో మిక్స్ ఆఫ్ చందేరి అనే అనుకోవచ్చు. పోచంపల్లి డిజైన్ ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా, సో చాలా చాలా బాగుంటుంది, కట్టినా కూడా అంతే గ్రాండ్గా ఉంటుంది. ఒకసారి దీని పళ్ళు బ్లౌజ్ ఎట్లా ఉందో చూపిస్తాను, ఆ తర్వాత మీకు కలర్స్ పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా ఉంటుంది, బూటాస్తో మనకి రేజింగ్ బార్డర్ వస్తుంది. సో గ్రీన్కి మనం మెరూన్ రెడ్ చూసాం కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి yellow with magenta pink colour అండి. ఇది కూడా బాగుంది. అన్నీ కూడా మంచి పోచంపల్లి డిజైన్స్. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. Pink with green and Rama green వచ్చి రెడ్ కలర్ అండి. ఆ తర్వాత green with red colour. So ఇవే ఉన్నాయండి, ఫైవ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా డోలా శారీస్ అనేటప్పటికి చాలా డిమాండెడ్ శారీస్. సో ఇందులో పిచ్వై ప్రింట్ అనేటప్పటికి ఇంకా చాలా డిమాండ్ ఉన్న శారీస్. సో ఇందులో మనకి టూ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. సో మనమైతే ఫైవ్ ఫిఫ్టీన్లో మంచి కలెక్షన్ని తీసుకొచ్చేసాము. ఆల్ ఓవర్ అంతా కూడా జరీ వీవింగ్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో పెట్టేస్తాను, కలర్ చార్ట్ పెట్టేస్తానండి. ఏ కలర్ కావాలన్నా చూసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఆ తర్వాత రెడ్ కలర్ కాంబినేషన్తో శారీ చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి blue colour combination and next pink అండి. తర్వాత మీ అందరి favourite purple colour combination. All at five one five and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపించబోయే బ్రాండ్ వచ్చేటప్పటికి సిద్ధార్థ్ బ్రాండ్ నుంచి అండి. సో శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీకు శాంపుల్కి ఇలా చూపిస్తాను. అన్నీ కూడా మనకి ఏమంటే త్రీ కలర్ షేడ్స్లో వస్తాయి. సో ఫ్రిల్స్లో ఒక డిజైన్ వస్తుంది, పళ్ళు దగ్గర ఒక డిజైన్ వస్తుంది, సారీ పళ్ళు దగ్గర వేరే కలర్ వస్తుంది, బ్లౌజ్ కలర్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్ అండి. జస్ట్ మీకు అవైలబిలిటీ పెట్టేస్తాము. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కలర్ చార్ట్ అనమాట. సో మేము పెట్టే బార్డర్ కలర్తో మ్యాచ్ చేసుకొని మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టేయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. సో ఇది కూడా one of the Maheshwari silks ఫ్యాబ్రికే అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ డిజైన్ నేను చెప్పినట్టు మీకు త్రీ డి త్రీ డిఫరెంట్ కలర్స్లో వస్తుంది. యాజ్ I said ఇందులో ఏ కలర్ ఏంటి అనేది మనకు అర్థం అవ్వదు. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందన్నమాట. ఇందులో ఉన్న కలర్ చార్ట్ పెట్టేస్తాను. మీకు ఏది కావాలంటే అది క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఇట్లా మల్టీ కలర్ మిక్స్లో వస్తుంది ఫ్రెండ్స్, అందుకనే నేను ఇది చెప్పలేకపోతున్నాను. మీరు ఒకసారి క్యాటలాగ్ చూసి దాన్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే శారీస్ చూపించేస్తాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి అండ్ స్కిన్ ఫ్రెండ్లీ మెటీరియల్ అనమాట. చాలా బాగుంటుంది, వెరీ సాఫ్ట్ టెక్స్చర్, అట్లా అని అతుకుపోదు. సో ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి నేను పెట్టేస్తానండి. ఇదంతా కూడా నేను చెప్పినట్టు మీకు మల్టీ షేడెడ్ వస్తుంది. శారీ ఆల్రెడీ చూపించేసాను. సో నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి ఒక మల్టీ షేడెడ్ శారీ. ఇవన్నీ కూడా ఏంటంటే చూసిన దానికన్నా కూడా కడితే బాగుంటుంది. ఒకసారి ఇటు తిప్పుదాం అంకిత. సో క్లియర్గా కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దు. ఫ్రిల్స్లో ఒక డిజైన్, తర్వాత మనకి పవిట దగ్గర ఒక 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 కలర్ వస్తుంది అండ్ బ్లౌజ్ కలర్ కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. ఓకేనా? ఇగో ఇది బ్లౌజ్ అండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం, తీసేమా. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ కలర్ కాంబినేషన్ అనమాట. మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి గ్రీన్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒకసారి శారీ అయితే మంచి స్క్రీన్ స్కిన్ ఫ్రెండ్లీ. ఇంకా మనకి మార్కెట్లోకి రాలేదు. నేను ఎందుకు చెప్తా తెలుసా, I know the market. మీకు నేను చూపిస్తాను. మన కట్ వర్క్ మనం ఇచ్చింది సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీలో ఇస్తే హోల్సేల్లో eight twenty five shipping G S T ఉంది, అంటే ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్. మీకు బయటికి ప్రోడక్ట్ వచ్చే వరకు మినిమం ఈ దాటంది రాదండి. సో ఇవి కూడా అంతే. నెక్స్ట్ ఇవన్నీ కూడా ట్రెండ్ అయ్యే డిజైన్సే, రాసి పెట్టుకోవచ్చు మీరు హ్యాపీగా. ఎందుకంటే మా దగ్గరికి సెకండ్స్లో ఫస్ట్ వస్తాయి, ఆ తర్వాత ఫస్ట్ ప్రోడక్ట్ రిలీజ్ అవుతుంది ఎప్పుడైనా. సో మీరు ముందే చక్కగా తీసేసుకోవచ్చు. ఇది కూడా multi colour combination. Next piece వచ్చేటప్పటికి ఇదనమాట. సో నేను చూపించినట్టు క్యాటలాగ్ డిజైన్స్లో మీరు చూసి గెస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఎంత బాగుంటాయో శారీస్. ఇవి మీకు దొరకాలన్నా కూడా దొరకవండి, ఎందుకంటే ఈ ప్యాటర్న్ అసలు చాలా బాగుంది. త్రీ షేడెడ్, ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఒక డిఫరెంట్ శారీని మీ వార్డ్రోబ్లో సెట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి. సో డిఫరెంట్ డిజైనర్స్ వచ్చినప్పుడు అది కూడా సింగిల్ శారీ FREE SHIPPING ఈరోజు హ్యాపీగా తీసుకోవచ్చండి. అంటే మీకు ఎంత పడుతుంది? Just eight six hundred and eighty five rupees అనుకోవచ్చు. సో ఇంత మంచి శారీ వస్తుందా? రాదు. సో హ్యాపీగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అన్నీ కూడా చాలా బాగుంటాయండి, మనం కట్టుకున్నాక చాలా చాలా బాగుంటాయి శారీస్. ఎందుకంటే ఇవన్నీ కూడా బాందిని ప్రింటెడ్ శారీస్, ఎప్పటికీ ఎవర్ గ్రీన్. కొంచెం క్లియర్గా కోడ్తో సహా మెన్షన్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. సో దాన్ని బట్టి మేము ఫాస్ట్గా ఆర్డర్స్ తీసుకుంటాము. సో ఇట్లా మంచిగా నీట్గా క్లియర్గా స్క్రీన్ షాట్ తీస్తే మాకు కూడా అవైలబిలిటీ చెప్పడానికి ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, అన్నీ మల్టీ కలర్ షేడ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి ఫ్రిల్స్లో ఒక కలర్ వస్తుంది, పళ్ళు దగ్గర ఒక కలర్ వస్తుంది, బ్లౌజ్ ఒక కలర్ వస్తుంది. సో డిజైనర్ కాన్సెప్ట్ మీద వస్తాయన్నమాట శారీస్ అన్నీ. మీరు చూస్తే మేము థౌజండ్ రూపీస్ రేంజ్లోనే చాలా కలెక్షన్ చూపిస్తున్నాము. సో మా కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ పీస్, సో ఇవ్వండి ఇందులో ప్రింట్స్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మంచి సెమీ తసర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి fifteen sixteen hundred worth product. మనం సెకండ్స్లో సేల్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్లో వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అండ్ ఆఫీస్ వేర్ వాళ్ళకైతే ఇంకా బాగుంటుందండి. సో పళ్ళులో వచ్చేటప్పటికి మనకి డార్క్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇది శారీ కోడ్ ఫ్రెండ్స్, అట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. అండ్ బై the way ఇవన్నీ కూడా మనకి జరీ బూటా వస్తుంది. సో ఎగ్జాంపుల్ అంటే శాంపుల్కి నేను బ్లౌజ్ ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను. సో ఇట్లా డార్క్ కలర్ కాంబినేషన్తో మీకు బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి పెట్టేస్తాను, చూసేయండి వన్ బై వన్గా. బాగుంటుంది, సెమీ సెమీ స్టిఫ్గా వస్తుంది. అండ్ మనకి పళ్ళు ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ కాంబినేషన్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో బార్డర్స్ అనమాట, ఇట్లా ఉంటుంది. సో మనకి బ్లౌజ్ కలర్ వచ్చేటప్పటికి పళ్ళు కలర్ ఏదైతే డార్క్ కలర్లో ఉందో ఇదే కలర్లో మీకు బ్లౌజ్ వస్తుంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి మంచి పి నెక్స్ట్ కలర్ ఏంటనే చూద్దామండి. మంచి వీట్ కలర్ కాంబినేషన్ అండి. వీట్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా బాగుంటుందండి ఇలాగా. సో ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ వాళ్ళకైతే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మంచి శాండల్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా బాగుంటుంది. సో అన్నీ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్లూ కలర్కి బ్లూ వచ్చిందండి. మీకు ఏది కావాలన్నా చక్కగా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోదు. Pink with red and one last piece గ్రీన్కి గ్రీన్ అండి.
అన్నీ కూడా సింగిల్సే ఉన్నాయి, మల్టిపుల్స్ ఏం లేవు. So budget friendly sarees, single saree also at wholesale price. So don't miss. First saree కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోద్దండి. ఇవి కూడా సెమీ తసర్స్ వస్తాయి, కంప్లీట్గా డిజైనర్ శారీస్ అనమాట. శారీ పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా రిచ్ కలంకారీ వస్తుందండి. శారీ అయితే చాలా సాఫ్ట్ టెక్స్చర్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దీనికి కడీ బార్డర్స్ వస్తుంది. అయితే శారీస్ అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నామండి, కొంచెం డిఫరెంట్ ఫోల్డ్ వచ్చింది. వీటన్నిటికి కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందన్నమాట. జస్ట్ శాంపుల్కి ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను, ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో పెట్టేస్తాను. సో దీనికి వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి. సో సో ఇందులో కలర్స్ పెట్టేస్తానండి. మీకు అన్నిటికి కూడా నేను ఇందాక చూపించినట్టే బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అనమాట, బాగుంటుంది. ఇవే కనుక మనము ఫ్రెష్లో తీసుకుంటే కంపల్సరీగా సిక్స్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉంటాయండి. మార్కెట్ వాల్యూ అట్లా ఉంటుంది. మనం సెకండ్స్లో సెల్ చేస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువలోనే ఇస్తున్నాము. బాగుంటాయి. Ninety nine point nine percent ఇందులో మీకు మిస్టేక్ కూడా రాదండి, ఎందుకంటే ఇది ఫ్రెష్ మిక్స్ ప్రోడక్ట్ అనమాట. జాగరీ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా బాగుంది. మంచి maroon colour combination maroon colour combination అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్తో ఉంది. సో కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా మంచి మధుబన్ సిల్క్స్ అంటారనమాట. సో ఇట్లా వస్తుంది మీకు క్యాట్లాగ్ పీస్ అనేది. సో వేర్ చేశాక కూడా బాగుంటుంది. ఇట్లా డిజైనర్ బ్లౌజెస్ వస్తాయి కాబట్టి ఏ కలర్ అయినా కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, మీనా కాటన్ అంటున్నారు, చాలా బాగుంటుంది. ఇది బ్లాక్ స్పెషల్ అనమాట. ఇందులో కలర్ చార్ట్ ఏం రాదు. సో కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది పీస్. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. So designer blouse concept, sari fabric చాలా బాగుంటుంది. సమ్మర్ అయినా ఎనీ సీజన్ అయినా హ్యాపీగా వేర్ చేయొచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. ఇది ప్యూర్ జార్జెట్ ఐటమ్ వస్తుందండి. కింద మనకి లేస్ ప్యాటర్న్, ఇదంతా ఫాయిల్ ప్రింట్, చాలా బాగుంటుంది. స్కిన్ ఫ్రెండ్లీ వస్తుంది అండ్ కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటాయి sarees. Just at five fifty, shipping అనేది అడిషనల్గా ఉంటుందండి. వీటన్నిటికి కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ వస్తాయి. ఒకసారి బ్లౌజ్ ఎట్లా ఉందో చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ పీసెస్ అనమాట. సో దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇదైతే ఫాయిల్ ప్రింట్, వీవింగ్ అయితే కాదు. అండ్ here is the pallu. మరి ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి నేను పెట్టేస్తానండి. మీకు ఏ కలర్ కావాలన్నా చూస్ చేసుకోండి. So next green colour combination వచ్చిందండి. నేను ఇప్పుడు ఇందులో ఇంకొక డిజైన్ కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా బాగుంటుంది, క్యాట్లాగ్ పీస్. అన్నిటి కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్టే వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి శాంపుల్కి ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. ఇట్లా వస్తుంది అనమాట. ఓకేనా, జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నా. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో అన్నీ కూడా డిజైనర్ పీసెస్ అనమాట. చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ ఐటమ్, డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. నేను అన్నీ అవి ఇవి మిక్స్లో పెట్టేస్తాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోదు. సో నెక్స్ట్ పెట్టేసేమ్మా ఫాస్ట్గా.
ఇంకొక బ్యూటిఫుల్, అన్నీ కూడా పేస్టల్ కలర్స్లో వస్తాయండి, మీకు రెగ్యులర్ కలర్స్ రావు ఇందులో, మంచి మ్యాట్ కలర్స్లో వస్తాయి. ఇంకొక beautiful English colour combination. And next షిబోరిలో ఇంకొక బ్యూటిఫుల్ ఇంగ్లీష్ కలర్ అండి, డార్క్ చార్ట్లో చూస్తున్నాం మనం. ఆ తర్వాత పెడుతున్న పీస్ మంచి మెహందీ గ్రీన్ అనమాట. And next English blue colour కాంబినేషన్తో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా బాగుంటుందండి కట్టుకుంటే. అండ్ నెక్స్ట్ మంచి ఆనియన్ పింక్ షేడ్. సో ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ ఐటమ్ వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక English colour, one more matte colour అండి ఇందులోనే.